శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్ మహబూబాబాద్ shop నుండి ఈరోజు మన యూట్యూబ్ ఛానల్ను వీక్షిస్తున్న వీక్షకులందరికీ మన షాప్ నుండి ఒక లక్కీ డ్రా ద్వారా కుట్టు మిషన్ గెలుపొందేటటువంటి లక్కీ డ్రాను మేము నిర్వహిస్తున్నామని తెలియపరచుటకు చాలా సంతోషిస్తున్నాము. దయచేసి గమనించండి, యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులందరూ దయచేసి గమనించండి. మీ అందరికీ నేను తెలియపరిచేటటువంటి విషయం ఏమిటనగా, ఇప్పుడు రాబోయే దీపావళి పండుగను పురస్కరించుకొని మన షాప్ నుండి ఒక డ్రాను నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క డ్రాలో మనం చిన్న మిషన్స్, పెద్ద మిషన్, జిగ్జాగ్, పాయింట్ ఓవర్లాక్ నాలుగు రకముల కుట్టు మిషన్స్ను మనము ఈ డ్రాలో గెలుపొందినటువంటి వ్యక్తి అతనికి ఇష్టమైనటువంటి మిషన్ను ఇచ్చేటటువంటి ప్రక్రియలో భాగముగా దీపావళి పండుగను పురస్కరించుకొని మనము డ్రా కాంటాక్ట్ చేస్తున్నాము. ఈ యొక్క డ్రాలో పార్టిసిపేట్ చేయాలి అనుకునేటటువంటి వారెవరైనా నా యొక్క ఫోన్పే లేదా గూగుల్ పే నెంబర్కి వంద రూపాయలు చెల్లించినట్లయితే మీ యొక్క వాట్సాప్ నెంబర్కు, దయచేసి జాగ్రత్తగా గమనించండి, మీ యొక్క వాట్సాప్ నెంబర్కు జిఎస్టి బిల్ ద్వారా లక్కీ డ్రా కాన్సెప్ట్ కూపన్ను మీ యొక్క వాట్సాప్ నెంబర్కు పంపించడం జరుగుతుంది. ఈ యొక్క వాట్సాప్ నెంబర్కు పంపించినటువంటి కూపన్ దానిలో ఒకటి నుండి వంద వరకు ఉండేటటువంటి నెంబర్స్లలో మీకు నచ్చినటువంటి నెంబర్ మా వద్ద ఉన్నట్లయితే ఆ నెంబర్ను మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క డ్రాలో కేవలం వంద మందికి మాత్రమే అవకాశం కల్పించడం జరుగుతుంది. దయచేసి గమనించండి, మనం నిర్వహించేటటువంటి డ్రాలో కేవలం వంద మందికి మాత్రమే మనం అవకాశం కల్పించడం జరుగుతుంది. ఈ వంద మందిలో లక్కీ విజేత వంద మందిలో మనం వంద నెంబర్స్ ఒక కూపన్ ద్వారా ఇచ్చినటువంటి నెంబర్స్ వంద నెంబర్స్ కేవలం వంద మందికి మాత్రమే మనం డ్రా నిర్వహించడం జరుగుతుంది. వంద మంది అనగా ఒకటి నుండి వంద నెంబర్స్, అందులో ఒక్కరికి మాత్రమే, దయచేసి గమనించండి, ఒకటి నుండి వంద నెంబర్లలో ఒక్కరికి మాత్రమే విజేతగా కుట్టు మిషన్ గెలుపొందేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ గెలుపొందినటువంటి వ్యక్తికి నచ్చినటువంటి మిషన్ ఇవ్వడం జరుగుతుంది. అనగా చిన్న మిషన్ లేదా డబల్ మేకర్ పెద్ద మిషన్ లేదా చీరలు కొంగులు కుట్టడానికి, ఫాల్స్ కుట్టడానికి, సాధారణమైన బట్టలు కుట్టడానికి పనిచేసేటటువంటి పనికొచ్చేటటువంటి జిగ్జాగ్ కుట్టు మిషన్ పూర్తి సెట్ లేదా పాయింట్ ఓవర్లాక్ పంజాబ్ డ్రెస్సులకి లేదా లేడీస్ వర్క్, జెంట్స్ వర్క్ కుట్టడానికి సైడ్ అంచులు కుట్టుకునేటటువంటి మూడు దారాలతో కుట్టేటటువంటి పాయింట్ ఓవర్లాక్ను కూడా గెలుపొందినటువంటి విజేతకు వారికి ఈ నాలుగు మిషన్స్లలో ఒకటి చిన్న మిషన్ లేదా డబుల్ మేకర్ పెద్ద మిషన్ లేదా చీరలు కుట్టే చీరల కొంగులు ఫాల్స్ కుట్టే జిగ్జాగ్ మిషన్ లేదా పాయింట్ ఓవర్లాక్ మిషన్, నాలుగు రకముల మిషన్లలో లక్కీ డ్రా విజేత గెలుపొందినటువంటి వ్యక్తికి ఏదైనా ఒక్క కుట్టు మిషన్ తీసుకునేటటువంటి సదుపాయం ఈ యొక్క డ్రా ద్వారా మనం కల్పించడం జరుగుతుంది. మనం ఇచ్చేటటువంటి కుట్టు మిషన్ మోనా కంపెనీ కుట్టు మిషన్ ఇస్తున్నాం డ్రా ద్వారా గెలుపొందేటటువంటి వ్యక్తులకు. ఈ యొక్క కుట్టు మిషన్ అధిక నాణ్యత కలిగి ఉండి అరవై సంవత్సరముల కంపెనీతో ఐఎస్ఐ ప్రొడక్ట్ కలిగినటువంటి కుట్టు మిషన్ మనం ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కుట్టు మిషన్ అధిక నాణ్యత, చాలా క్వాలిటీతో ఉండేటటువంటి కుట్టు మిషన్ను మాత్రమే మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వంద మంది వంద మందితో మాత్రమే మనం లక్కీ డ్రాను తీయడం జరుగుతుంది. ఈ వంద మందిలో ఒక్కరికి మాత్రం మనం లక్కీ విధి విజేతగా మనం అవకాశాన్ని కల్పించడం జరుగుతుంది. మన యొక్క ఛానల్ చూస్తూ ఆదరిస్తూ నా యొక్క షాప్కు కస్టమర్లుగా ఉన్నటువంటి మీ అందరి ఆశీస్సులతో ఈ యొక్క డ్రాను నిర్వహించాలని అనుకుంటున్నాను. మీరు కూడా ఈ యొక్క డ్రాలో పాస్పెట్ పాల్గొనాలి అని కనుక మీరు భావించినట్లయితే నా యొక్క phone number nine double eight five nine four two five zero two. నా పేరు ఇండ్ల మహేష్ ముదిరాజ్, మహబూబాబాద్. నా యొక్క ఫోన్ నెంబర్కు వంద రూపాయలు గూగుల్ పే ద్వారా లేదా ఫోన్పే ద్వారా పంపించి పంపించినటువంటి అమౌంట్ స్క్రీన్ షాట్ నాకు వాట్సాప్ చేసినట్లయితే మీ యొక్క పేరు, ఫోన్ నెంబర్, అడ్రస్ నాకు తెలియపరిచినట్లయితే మీకు ఏ నెంబర్ కేటాయిస్తున్నామో ఆ నెంబర్లో రిసిప్ట్ మీ యొక్క వాట్సాప్కు మేము పంపించడం జరుగుతుంది. దీపావళి రోజున మనం డ్రా తీసేటటువంటి మనం డ్రా తీసేటటువంటి వీడియోను డ్రా తీసేటటువంటి వీడియోను కూడా మన ఛానల్ ద్వారా చూపించడం జరుగుతుంది. డ్రాలో ఒకటి నుండి వంద నెంబర్లు టోకెన్స్ మనం ఒక బాక్స్లో వేసి చిన్నపిల్లల ద్వారా ఆ యొక్క కూపన్ని తీయించడం జరుగుతుంది. డ్రా కూడా ఏ విధంగా మనం తీస్తున్నాం అనేటటువంటి విషయాన్ని కూడా మనం ఈ యొక్క మన ఛానల్లో వీడియోను కూడా పెట్టడం జరుగుతుంది. ఈ యొక్క డ్రాను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.